హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈ మధ్య సాహసాలు చేయడం స్టార్ట్ చేశాను. అది ఏంటా అంటారా? ఇదిగో ఈ పిండి వంటలు చేయడమే. ఎవరి హెల్ప్ లేకుండా చేయడం ఇది సెకండ్ టైం నాకు. శనగపిండి, వరిపిండి రెండు కలిపి చేస్తున్నాను మురుకులు, జంతికలు, కారపూస ఒక్కొక్కరు ఒక్కొక్కలా అనుకుంటారు. ఇవి బయట తీసుకొచ్చుకుంటే ఫుల్ కాస్ట్ ఉంది. అండ్ అంత హెల్దీ కూడా కాదు కదా. అది నూనె అంతా మరిగి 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 ఉన్న నూనెలోనే ఇవన్నీ చేస్తారు. అదే మనం తింటూ ఉంటాము. దానికంటే ఇలా కొంచెం కష్టమైనా చేసుకోవడం బెటర్ కదా అనిపించి ట్రై చేస్తున్నాను నేను ఇలా. కానీ ఏ మాట కామాట ఇవి మాత్రం మంచి టేస్ట్ వచ్చింది. కొంతమంది దీంట్లో వెన్నపూస, నెయ్యి, అది డాల్టా అలా వేస్తూ ఉంటారు. కానీ నేను అలా ఏమీ వేయలేదు. జస్ట్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాము అంతే వేసాను, ఇంకేం వేయలేదు. కానీ నిజంగా గుల్లలుగా తేలాయి, చాలా బాగుంది. ఇలా స్కూళ్ళకి, ఆఫీస్లకి వెళ్ళినప్పుడు స్నాక్స్ ఏదో ఒకటి ఉండాలి కదా. అస్తమానం కొనుక్కొని రావాలంటే కొంచెం కష్టమే. అలా అని రోజు ఫ్రూట్స్ పెడితే అవి కూడా తినలేరు కదా. అందుకే కొంచెం ఒక 1 వీక్కి సరిపోయేంత చేసుకుంటే చాలు అనిపించి చేశాను నేను. ఇంట్లో మగాళ్ళు కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ సండే వచ్చిందంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ హౌస్ వైఫ్ మాత్రం అమ్మా హాలిడే వచ్చింది, సండే వచ్చిందిరా బాబో అన్నట్టు ఫీల్ అవుతారు. బిగ్ బాస్లో చెప్పినట్టు సండే అంటే ఫన్ డే కాదు, అది ఒక టార్చర్ డే అన్నట్టు ఉంటుంది సండే వస్తే మాత్రం. డే మొత్తం ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. అందుకే అలా అంటున్నా నేను. దాదాపుగా సండే బయటికి వెళ్ళడం కుదరదు అని చెప్పి సాటర్డే నైటే బయటికి వెళ్ళి వస్తూ ఉంటాము, ఎక్కడైనా తిరిగి రావడం అలా. ఇలా సండే అంటే నాలాగా ఫీల్ అయ్యేవారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నిజం చెప్పాలంటే ఈ ఒక్క వంటే వచ్చు నాకు, అంటే పిండి వంటలలో మిగతా ఏది చేయాలి అన్నా కొంచెం కష్టమే. ఇది ఒకటే చాలా ఈజీగా చేసుకుంటాను. ఎప్పుడు ఏం కావాలన్నా ఇంటి దగ్గర నుండి వస్తుంటే మనకి కష్టం తెలీదు. అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండాలి అని. ఇది ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. నూనె మీద పొంగులాగా వస్తుంది కదా, అది తగ్గుతున్న టైంలో తగ్గిన తర్వాత తీసేయాలి. ఇప్పుడు అది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అవును, మీలో ఎవరైనా బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారా? నేనైతే ఈ వంట చేస్తూ కూడా బిగ్ బాసే చూస్తున్నాను. ఏంటో అదొక రకమైన పిచ్చి. ఇంకా టైం ఉంటే లైవ్ పెట్టుకొని కూడా చూసేంత పిచ్చి, కంటిన్యూస్గా చూస్తూనే ఉంటా దాన్ని. మీలో ఎవరైనా పిచ్చోళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఒకప్పుడు ఇలాంటి పిండి వంటలు చేస్తే పెద్ద పెద్ద గంగాళాలు ఉంటాయి కదా, అవి తెలుసా? కామెంట్ చేయండి. దాని నిండా చేసేది. ఇప్పుడు ఇవి చేసి ఒక 1 వీక్ కంటే ఎక్కువ తినలేకపోతున్నాము. చూస్తున్నారు కదా, చాలా చక్కగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for the watching. Bye bye.